హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏమిటంటే ఈజీ అండ్ క్విక్గా తయారు చేసుకునే ఎగ్ మసాలా కర్రీ. ఈ కర్రీని మనము చపాతీలోనికి, రైస్లోనికి, పరోటాలోనికి చాలా బాగా రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కడాయి పెట్టుకొని అందులోనికి మూడు నుండి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత స్పైసీస్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు ఆనియన్ వేసుకోవాలి. హాఫ్ కప్ దాకా జింజర్ గార్లిక్ వేసుకోవాలి. ఒక కప్పు టమోటో, కొద్దిగా కరివే కరివే లీవ్స్ వేసి అలా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంతసేపు ఫ్రై చేసి మనము దీన్ని ఇందులోనికి మూత పెట్టుకొని రెండు నుండి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. అలా కుక్ చేసి ఉంటే టమాటోలు కొద్దిగా బాగా ఫ్రై అవుతుందండి. టమాటోస్ పచ్చివాసన వెళ్ళేదాకా అలా ఫ్రై చేసుకుంటే ఆనియన్స్, టమాటోస్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా అలా బ్రౌనిష్గా కలర్ చేంజ్ అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి ఒకటిన్నర స్పూన్ దాకా కారం పౌడరు, హాఫ్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనము కారం పౌడర్, ధనియాల పౌడర్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి కొద్దిగా కొత్తిమీర, పిడికెడు కొత్తిమీర వేసి అందులోనికి ఫ్రై చేసిన మసాలా యాడ్ చేసుకోవాలండి. చల్లారనిచ్చాక బాగా గ్రైండ్ చేసి సపరేట్గా ఉంచుకోవాలి. మసాలా అనేది చాలా నున్నగా గ్రైండ్ చేసుకోకూడదని నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోనికి మూడు నుండి నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను శనగపప్పు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పిడికెడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనికి ఒక స్పూన్ దాకా టర్మరిక్ పౌడరు, పసుపు వేసుకోవాలి. పసుపు అనేది పచ్చి వాసన పోయేదానికి ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మసాలాను వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అనేది మనం ఆల్రెడీ ముందుగానే ఫ్రై చేసాము కాబట్టి పచ్చిగా పచ్చి వాసన ఉండదు. కాబట్టి కొంతసేపు ఫ్రై చేస్తే మాత్రం సరిపోతుంది. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా మసాలాని అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి.
మసాలా అనేది బాగా ఫ్రై అయిందండి. ఆయిల్ కూడా సపరేట్ అయ్యి వచ్చింది. ఇందులోనికి ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఎగ్ మసాలా, తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కావాలంటే కారం కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు అండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ మసాలాలోనికి హాఫ్ లీటర్ దాకా వాటర్ యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే మీకు తగినంత గ్రేవీకి రావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ దాకా బబుల్స్ వచ్చే వరకు బా బాయిల్ చేసుకోవాలండి. తర్వాత ఎగ్స్ని నేను సెవెన్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒకటి క్రాక్ చేసి దూరం దూరంగా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి టర్న్ చేసుకోవాలండి. ఎగ్స్ క్రాక్ చేసి వేసిన వెంటనే కలపకూడదండి. అలా కలుపుకుంటే ఎల్లో మొత్తము చెదిరిపోతుంది. ఇప్పుడు మెంతి కస్తూరి మెంతి వేసి నలుపుకొని వేసుకోవాలని టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసి అలా గార్నిష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రైస్లోనికి చపాతీలోనికి మనం చేసు వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి. చా thank you for watching.